అందరికీ నమస్కారం. SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి ఈరోజు అందరూ ఆసక్తిగా తిలకించే విషయం, మరి ఓటింగ్ కౌంటింగ్ జరుగుతుంది. ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు విజేతలు, ఎవరు పరాజితులు అనేది వాళ్ళ తెలిపోతుంది వాళ్ళ సాయం మీకు. మరి కౌంటింగ్ ఇవాళ స్టార్ట్ అవుతుంది. మరి జ్యోతిష్యులు వాళ్ళు కూడా వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారని గమల పంచాంగం చేసేవాళ్ళు, గ్రహాలు లెక్క పెట్టి చెప్పేవాళ్ళు, సంఖ్యాశాస్త్ర నిపుణులు వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి వాళ్ళకు తోచిన వాళ్ళ అనుభవాన్ని వాళ్ళు రంగరించి వాళ్ళు చెప్తున్నారు, భవిష్యత్తును వాళ్ళు బయట చెప్తున్నారు. మరి సర్వే వాళ్ళు కూడా, సర్వే సంస్థలు కూడా వాళ్ళు వాళ్ళ రిపోర్ట్లు వాళ్ళు చెబుతున్నాయి, వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారని. ఒకళ్ళు గెలుస్తారంటే ఒకళ్ళ కోపం, విడవమంటే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపంలాగా తయారైంది పరిస్థితి. మరి జ్యోతిష్యులు కూడా వాళ్ళు జ్యోతిష్యాలు కూడా తప్పుతున్నాయి. కొంతమంది జ్యోతిష్యులు కూడా అపహాస్యం చేస్తున్నారు. మరి కొంతమంది భయపడిపోయి కొంతమంది వాళ్ళ అభిప్రాయం వాళ్ళు ఫలానా వాళ్ళకి ఓటేసామని చెబితే వాళ్ళు నొచ్చుకుంటారేమోనని మా ఓటు మీకే వేసాం అని కూడా కొంతమంది ముఖస్థుతిగా చెప్పడం జరుగుతుంది. మరి ఎవరు గెలుస్తారనేది మనం ఆసక్తిగా తిలకించాల్సిందే. కొంతమంది జనం కూడా డోలిమోలి జనం అయిపోయారు. మరి ఎటు డబ్బులు ఇస్తే అటు ఊగిసలాడే జనం తయారవుతున్నారు. మరి జనాల్లో ఓటర్లు కూడా చైతన్యం రావాల్సిన పరిస్థితి ఉంది. ఓటర్లు కూడా ఆలోచించి ఓటు వేయాలి. ఊగిసలాడకుండా మనం ఆలోచించి ఎవరు బాగా చేస్తారు ఏంటి అని పరిపాలన, ఎవరు వస్తే బాగుంటుంది, అభివృద్ధి ఎవరు చూసుకొని ఆలోచించుకొని ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది. మరి జనాల్లో ఓటర్లో కూడా చైతన్యం రావాలి. అందుకని జనం నాడిని ఎవరు ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి దాపురించింది. కౌంటింగ్ అయ్యేదాకా కొంతమంది బెట్టింగ్ రాయలు బెట్టింగ్లు కూడా కాస్తున్నారు. వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారు, లక్షలు కోట్లు పొలాలు కూడా తాకట్టు పెట్టి బెట్టింగ్లు కాస్తున్నారు. మరి జూదాలు ఇది అన్ని వాదం వినోదంతో స్టార్ట్ అయ్యి వివాదంతో ముగుస్తాయి. జూదములు వాదములు వినోదంతో ప్రారంభమై విషాదంతో ముగుస్తాయి. ఒకసారి మీరు ఆలోచించుకోండి, జూదాల జోలికి పోకమాకండి. మరి చరిత్ర చెప్తుంది జూదాలు, ఈ కోడి పందాలు ఇవి చేసి పాండవులు మరి జూదంలో ఇది మాయాజూదంలో శకుని మాయాజూదం పాండవులు ఓడిపోయి అడవుల పాలయ్యారు, అజ్ఞాతవాసం అనుభవించారు. చరిత్ర మహాభారతంలో మనకి తెలిసిందే తీసుకుంటే. అలాగే ఈ పల్నాటి బ్రహ్మనాయుడు, నాగమ్మ వాళ్ళు కూడా కోడి పందాలు ఇవి చేసి వాళ్ళు కూడా అగచాట్లు పడ్డారు. మాచర్ల మరి ఆ పరిస్థితి చరిత్రను మనం పునరావృతం కాకుండా మరి ఒకసారి ఆలోచించుకోండి. జూదాలు జోలికి పోకుండా. జూదాలు వాదములు వినోదంతో ప్రారంభమై విషాదంతో ముగుస్తాయి. జూదాల జోలికి పోమాకండి. మరి చూద్దాం ఎవరు గెలుస్తారనేది ఆసక్తిగా తిలకించండి అంతే. ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.